Hi friends, welcome back to our channel. So please do like, subscribe and share to more latest updates. So ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గుడిని అయితే ఒక వంద సంవత్సరాల క్రితం గుడి అయితే చెప్తున్నారనమాట. సో ఇందులో లంకె బిందెలు ఉండడం వల్ల బ్రహ్మసూత్రం కలిగి ఉన్న శివలింగాన్ని అయితే జరిపి ఆ దాని కిందున్న లంకె బిందెలను అయితే దొంగతనం చేశారని చెప్పేసి అన్నట్టు వార్తలు అయితే వచ్చాయన్నమాట. సో ప్రస్తుతానికి చూసుకుంటే మన బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం అయితే బయట పెట్టి ఉందన్నమాట. సో మీరు ఇది చూస్తూ ఉండండి. సో మనకి వందలో ఒక్క గుడిలో ఉంటుందండి బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం అయితే. సో చాలా అరుదుగా ఉంటాయి అన్నమాట బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలు. సో అందులో ఈ టెంపుల్లో ఉండడం అనేది చాలా ప్రత్యేకత. అండ్ ఇది వచ్చేసి మన నాగులపాడు అనే విలేజ్లో అయితే సూర్యాపేటకి దగ్గరలో ఉంటుందన్నమాట. సో ఈ చరిత్ర చూసుకుంటే ఈ శిల్పాల మీద చెక్కి ఉన్న ప్రతి ఒక్కటి ఎంత స్పష్టంగా ఉన్నాయంటే అంత స్పష్టంగా ఉన్నాయన్నమాట. నాకైతే ఈ శివలింగాన్ని, ఈ శివుణ్ణి దర్శించినప్పుడు మాత్రము, నాకు ఈ గుడిలో ఉన్న ప్రత్యేకత తెలిసినప్పుడు మాత్రము నాకైతే కళ్ళు బయలు గమ్మిపోయినాయి అన్నమాట. సో ఇక్కడ రాసి ఉంది, ఇక్కడ ఎట్లా ఉంటుంది ఏంటది అనేసి అని ఇక్కడ మనకి సంస్కృతంలో అయితే రాసి ఉందన్నమాట. సో ఇక్కడ లాస్ట్లో శివలింగం ఉంటుంది, ఆ శివలింగానికి కింద ఏముంటుంది పైన ఏముంటుంది అనేటట్టు మొత్తం రాసి ఒక గుర్తు లెక్క పెట్టారనమాట. సో అది తెలుసుకున్న కొంతమంది దుండగులు అయితే ఇక్కడ దోచేయడం అయితే జరిగిందనమాట. సో శివలింగం ఇలా బయట పెట్టేసి ఉన్నారు. సో ప్రభుత్వం దీన్ని చూస్తుందో లేదో అనేది తెలియదు, కానీ సో ఇక్కడైతే ఈ టెంపుల్ అయితే చాలా పాతబడిపోయి ఉంది. సో ఈ టెంపుల్ లోపల ఈ శివలింగాన్ని బయట పెట్టినాక రెండు విగ్రహాలు అయితే పెట్టడం జరిగిందనమాట. శివుడి విగ్రహము, అది కూడా సాక్షాత్తు మన కళ్ళకు కనిపించేటట్టు ఒక రూపంలో అయితే మనకి శివుడు అయితే దర్శనం ఇస్తాడు. సో ఇది మీరు చూస్తూ ఉండండి. ఈ టెంపుల్లోని ప్రత్యేకత ఎంత బాగుందంటే చాలా చూశారు కదా. ఇక్కడ లోపల చూస్తే అయితే శివుడు మనల్ని చూస్తున్నట్టు అనిపిస్తుంటుంది అనమాట. అంత ప్రత్యేకతగా ఉంటుంది. మనం ఇవన్నీ తెలంగాణలోనే మనము వెయ్యి స్తంభాల గుడిని చూసుంటాం, సో రామప్ప టెంపుల్ చూసుంటాం. సో అలాగే ఇక్కడ కూడా చాలా ప్రత్యేకతలు ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనల్ని చూస్తున్నట్టు అనిపించే విగ్రహాలు ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. నేనైతే చూసినప్పుడు మనుషుల లేకపోతే ఇంకేదన్నా అని చెప్పేసి అని కొంచెం భయమేసింది లోపలికి వెళ్ళి గర్భగుడిలోకి వెళ్ళడానికి. సో నేను తర్వాత కొంచెం రియలైజ్ అయినాక చూస్తే ఇగో ఇక్కడ ఈ ప్లేస్లోనే ఉండే శివలింగం కింద.
సో అక్కడ తవ్వి బయటికి తీశారనమాట లంకె బిందెలు అనేది. సో మనకి ఇక్కడ చూస్తున్నట్టయితే నందీశ్వరుడు. ఇక్కడ చూడండి స్తంభాలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే స్తంభాలు. ఎన్నో చరిత్రలున్న ఈ టెంపుల్ ఇలా ఉండడం అనేది చాలా బాధాకరమైన విషయం. కానీ ఈ టెంపుల్ని కొంచెం గవర్నమెంట్ డెవలప్ చేస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. శివరాత్రి టైంలో అయితే మూడు రోజులు కన్నుల పండగగా చేసుకుంటారనమాట ఇక్కడ. అండ్ ఈ గుడి పక్కన ఇంకో గుడి కూడా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూస్తున్నట్టయితే మీరు ఆ కళ్ళు చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయంటే. అండ్ ఇలాంటి రూపాలు చాలా టెంపుల్లలో అయితే ఉండదన్నమాట. మనకి శివుడు ఈ రూపంలో దర్శనం ఇవ్వడం అనేది నేనైతే చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అయ్యాను. సో ఇక్కడ కింద ప్లేస్లో అయితే తవ్వడం జరిగింది. ఆ దాన్ని పూడ్చి మళ్ళీ కొంచెం రీకన్స్ట్రక్షన్ చేసి ఈ విగ్రహాలు అయితే ప్రతిష్ఠించారనమాట. సో ఇంతకుముందు అక్కడ శివలింగం ఉండేది, Brahma Sutra shivalingam. సో అది బయటికి తీసి ఇక్కడ ఈ విగ్రహాలు అనేది పెట్టడం జరిగిందనమాట. సో ఇక్కడ చూస్తున్నట్టయితే ఈ కట్టడాలు అప్పటి కట్టడాలు ఎట్లా కట్టారో చూడండి. ప్రతి ఒక్క విగ్రహాలు ఉన్నాయన్నమాట ఈ టెంపుల్ పైన. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఇది చూసినప్పుడు. ఇలాంటి టెంపుల్ని ఎందుకు గవర్నమెంట్ సరిగా చూసుకోవట్లేదు అని ఒక బాధ అయితే నాకు అనిపించింది అనమాట. సో అంత నీట్గా క్లీన్గా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అండ్ పిడుగుపడి కొన్ని ఈ రాళ్ళు అనేది అరిగిపోయాయి అని మాత్రం కూడా చెప్తున్నారనమాట. సో అది ఎంతవరకు నిజమా ఏంటనేది తెలియదు కానీ, సో ఈ గుడి గురించి చెప్పాల్సి అంటే ఈ గుడి అసలు ఎందుకు కట్టారు ఏంటంటే, ఒక భార్యాభర్తలు వాళ్ళు ఇద్దరు పోటీ పడి తన భార్య స్నానం చేసి బయటికి వచ్చే లోపల ఈ గుడి అనేది ప్రతిష్ఠించారు అని చెప్పేసి అని అయితే అక్కడ ఉన్న విలేజ్ వాళ్ళు అయితే చెప్తున్నారనమాట. సో అంత ప్రత్యేకత ఉంది ఈ టెంపుల్. మన విగ్రహాలను చూస్తుంటే అయితే ఈ ఇలాంటి విగ్రహాలు అయితే చాలా అరుదుగా కనిపిస్తాయి మనకు. సో ఈ టెంపుల్లో కనిపించడం అనేది మనకి చాలా గొప్ప విషయం. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ప్రతి ఒక్క ఎలా ఉన్నాయంటే నాకైతే మైండ్ పోయింది అసలు. ఈ ప్రత్యేకతలు మరీ కొంచెం మంచిగా డిజైన్ చేసి ఇక్కడ చూస్తున్నట్లయితే మీకు కరెక్ట్గా క్లీన్గా చూడండి, మనకి ఇక్కడ ఆ విగ్రహాలు అయితే కొన్ని అరిగిపోయి ఇరిగిపోయి అలా ఉన్నాయి. సో దీన్ని కొంచెం మాడిఫై చేస్తే సూపర్గా ఉంటుంది అన్నమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది.